హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః.
శివశక్తి స్వరూపులారా, రత్నశ్రీ హిందూ సేవా సమాజ్ హైందవ సనాతన ధర్మ ఋషులు అందించిన అతి రహస్యవంతమైన విద్యలు, సకల గ్రంథములలో సేకరించబడిన విద్యలు, తాళపత్ర గ్రంథములందు సేకరించబడు విద్యలు మీకు అందించేందుకు మీ ముందుకు వస్తుంది. నిరంతరం కృషి చేస్తూనే ఉంటుంది. అయితే ఉడ్డాసి తంత్రమందు రావణాసురుడు చెప్పే విధంగా చాలా మంది యక్షిని యొక్క యోగములు ఉన్నాయి. మేము యక్షిని ముందు మాట అనే ప్రసంగం చేసి ఉన్నాం. ఆ ప్రసంగం వినండి. యక్షిని ప్రసన్నతలో ఎటువంటి క్రియలు ఉంటాయో, ఆమె ఎలా ప్రవర్తిస్తుందో మా అనుభవాలను చెప్పి ఉన్నాం. ఏది కూడా అనుభవం లేకుండా, దానిపై విశ్లేషణ లేకుండా మీకు అందించేందుకు రత్నశ్రీ ఎప్పుడు కూడా ముందుకు రాదు. కానీ ప్రతిదీ ఇంత చేశాము, మేము లక్ష జపం చేశాము, మేము నలభై రోజులు దీక్ష చేశాము అనేకంటే ఏమి సాధించాం అన్నదే గుర్తులోనికి వస్తుంది. మనకు ప్రతిఫలం అనేది మనం సిద్ధింప చేసుకునే శక్తుల్లోనే ఉంటుంది. కేవలం దినములు గడిపిన మాత్రమున, సంఖ్యలు పెంచిన మాత్రమున ప్రయోజనం ఉండదు. గాని మార్గం అదే. దినములు గణనముకు వస్తాయి, జపము లెక్కలోనికి వస్తుంది. గాని విశేషంగా చేసేందుకు కృషి చేయాలి. కాగా యక్షిణులు అంటేనే స్త్రీమూర్తులు, స్త్రీ తత్వము కాగా కామపూరితంగా ఉంటారని పదే పదే చెబుతున్నాం. వీళ్ళు కామమునకు ప్రేరేపిస్తూ ఉంటారు. చాలా వరకు మనకు ఉద్రేకతకు గురి చేస్తూ ఉంటారు. వారు మనకు ప్రసన్నమై మన విధులను నిర్వర్తించేందుకు వారు ససేమేరా ఇష్టపడక మనలను తప్పుదారి పట్టించేందుకు చాలా ప్రయత్నాలు చేస్తారు. ఏది చేయలేనప్పుడు మీ గురువుకి మీకు విరోధాన్ని కల్పిస్తారు. ఎందుకంటే ఏదైనా యక్షిని దేవత మిమ్మల్ని ఏదైనా అలజడికి గురి చేసేటప్పుడు దానికి అడ్డుకునే ఏకైక వ్యక్తి మీ గురువు. ఆ గురువుకి మీకే విరోధం వస్తే మీకు అడిగే వాళ్ళే ఉండరు కదా. వాళ్ళు తప్పించుకోవడానికి చాలా వరకు ప్రయత్నాలు అయితే చేస్తూ ఉంటారు. దానిలో ఒకటి గురువుకి మీకు విరోధం కల్పించడం. ఇవన్నిటినీ మీరు ముందు దృష్టిలో ఉంచుకొని మా గురువు గారు మా కోసమే చేస్తారని పట్టుదలతో ఉంటూ ముందుకు సాగితే తప్పనిసరి సిద్ధింప చేసుకోవచ్చు. దానిలో భాగంగా మహారుద్ర కవచములు, శివ కవచములు, యక్షిని కవచములు చేస్తూనే యక్షిని గుళికలు మరియు ఆకర్షణ తిలకములు ధరిస్తూనే చేయడం అన్నది విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. యక్షిని ఉపాసన గురు సమక్షంలో చేయడం శ్రేయోదాయకం, లేక గురువు వద్ద నుండి నేర్చుకుని చేయడం శ్రేయోదాయకం. ప్రసంగములను విని చేసేవి కావు. మీరు గురు పరంపరలో ఉండాలి, గురువు దగ్గర నేర్చుకోవాలి. నేను లక్ష జపం చేశానని గురువు గారికి ఫోన్లో చెప్తే నువ్వు ఎలా చేశావో గురువు గారికి ఎలా తెలుస్తుంది? ఎక్కడ నేర్చుకున్నావు? జపం చేసేటప్పుడు ఎలా కూర్చోవాలి, ఎటువైపు ముఖం పెట్టి కూర్చోవాలి, శ్వాస ఎలా ఉంచాలి, మన వెన్నెముక ఎలా ఉండాలి, ఇవన్నీ లెక్కల్లోనికి వస్తాయి కదా. భక్తిపరమైన జపములకు ఇవేవి లెక్కలోకి రావు. కేవలం నామం స్మరణ చేస్తే చాలు. గాని యోగదాయకమైన శక్తివంతమైన ఉపాసనలు చేసేటప్పుడు ప్రతిదీ లెక్కల్లోనికి వస్తుంది. ఎందుకంటే నువ్వు ఏ తప్పు చేస్తావా నీ నుండి తప్పించుకుంటానా అని దేవత వేచి ఉంటుంది. ఆ అపరాధం నువ్వు చేస్తావు, ఆమె తప్పించుకుంటుంది. తర్వాత గురువుగారు నేను లక్షల జపం చేశాను అని గురువు గారికి అడిగి మాత్రం ప్రయోజనం ఏముంది? మీరు గురువు వద్దకు వెళ్ళి విద్యలు నేర్చుకోండి. తర్వాతనే ఇటువంటి శక్తయము లేక ప్రభావం చూపించే విద్యలు నేర్చుకుని చేయవలసి ఉంటుంది. మేము పదే పదే చెప్తున్నాం కదా, ప్రభావం చూపించే ఏ విద్యకైనా గురు సమక్షంలో నేర్చుకుని చేయవలసి ఉంటుంది. భక్తిపరమైన విద్యలు ప్రత్యక్షంగానే చేసుకోవలసి ఉంటుంది. దివ్యాత్మ స్వరూపులారా, ముందు మీరు గురువుని అన్వేషించండి. సరైన గురువు దొరికిన తర్వాతే జపములకు ఉపక్రమించండి. గురువు లేని విద్య నేల విడిచి సాము చేయడం అవుతుంది, చాలా ప్రమాదకరం కూడా. దానిని అనుసరించి మీరు చేయవలసి ఉంటుంది. ఇప్పుడు మేము చెప్పబోయే మంత్రము సాక్షాత్ కుబేరుని యొక్క చిన్న కుమార్తె అయిన సులోచన. ఈమె చాలా సౌమ్యదాయి, చాలా శక్తివంతురాలు. ఈమె నిరంతరం శివుని ఉపాసన చేసే ఉపాసకురాలు. సదా శివ నామస్మరణతో ఎలాగైతే ఆంజనేయుడు రాముని యొక్క భక్తుడో, ఈ సులోచన యక్షిని శివునికి అంత ప్రీతికరమైనది. మనం ఈ సులోచన యక్షిని యొక్క ఉపాసన చేయడం వలన తర్వాత మనం ఏ యక్షిని సాధన చేసినా అతి సునాయాసంగా మనకు ప్రసన్నం చేకూర్చగలరు. సులోచన యక్షిని కూడా మనకు చాలా వరకు సకల విధములైన శ్రేయస్సులు, భూత భవిష్యత్తు వర్తమానములు మరియు కర్ణ విద్యలు, నిధి నిక్షేప విద్యలు కూడా, రహస్య విద్యలు కూడా మీకు అందించగలదు. అటువంటి మహత్తరమైన శక్తి శ్రీ సులోచన యక్షిని. ఈమె సాక్షాత్ కుబేరునికి కుమార్తెగా మనకు శాస్త్రంలో వచిస్తూ ఉన్నాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు చెప్పబోయే మంత్రము మీరు గురువు వద్ద నుండి తీసుకుని యంత్రములు మరియు కవచములు ఉంచుకొని అష్టదిగ్బంధన నేర్చుకొని అష్టదిగ్బంధన చేసిన తరువాత తొలి సంధ్య మరు సంధ్య యథాశక్తి దేవతకు పూజిస్తూ మేము ఇప్పుడు చెప్పబోయే మంత్రమును జపించవలసి ఉంటుంది. శివునికి ఎనలేని అభిషేకములు అంటే ఇంత అంతని కొలత లేకుండా ఎక్కువగా అభిషేకము చేస్తూ శివనామమును జపం చేస్తూనే ఈ మంత్ర జపం చేయాలి. ఈ మంత్రం తీసుకోవడానికి ముందే శివ పంచాక్షరి కనీసం ఐదు లక్షలు జపం చేసి ఉండాలి. ప్రతిరోజు పదహారు మాలలు పంచాక్షరి జపం చేసి తర్వాత ఈ మంత్ర జపం చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. మేము ఇప్పుడు చెప్పబోయే మంత్రము ఉదయం సాయంత్రం పదకొండు మాలలు చొప్పున జపం చేయాలి. దీక్షా కంకణబద్దులై ఉండాలి. నలభై రెండు రోజులు దీక్ష తీసుకుని మరి చేయాలి. ఈ దీక్షలో ఉండేటప్పుడు పగటిపూట పెరుగన్నము, రాత్రి వేళ పాలన్నం మాత్రమే తీసుకోవాలి. ఎటువంటి వర్ర, ఉప్పు, మసాలాలు తీసుకోవడానికి పనికిరాదు. తెల్లని, ఎర్రని మరియు ముదురు చందనపు వస్త్రములు మాత్రమే ధరించాలి. మెడలో రుద్రాక్షమాల, జపమునకు రక్త చందనపు మాల వినియోగించడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు. లేదా స్ఫటికమాలతో కూడా మనం జపం చేసుకోవచ్చు. ఈ విషయంలో పూర్తి వివరాల కోసం గురువులను ప్రత్యక్షంగా కలిసి జపం చేయండి. యక్షిని మీ ముందుకు వస్తుంది, తప్పనిసరి దర్శనమిస్తుంది. నువ్వుల నూనెలో జిల్లేడు దూదెతో అనగా జిల్లేడు పత్తితో ఒత్తులు తయారు చేసి దానికి సింధూరం లేపనం చేసి నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తూ, అంటే అఖండ దీపం వెలిగించి ఉండాలి. నలభై రెండు రోజులు దీపం వెలగాలి. మీరు ఏ గదిలోనైతే పూజిస్తున్నారో ఆ గదిలో పీఠంపై యక్షిని యొక్క ప్రతిమను ఉంచి నిత్యము అభిషేకం చేస్తూ షోడశోపచార పూజాది విధులు గావిస్తూ మంత్రజపం చేయవలసి ఉంటుంది. ఇవన్నీ చేసిన వారికి యక్షిని అతి సునాయాసంగా ప్రసన్నం అవడంతో పాటు సకలము సిద్ధింపజేయగలదు. ఈ యక్షిని అనగా ఇప్పుడు మనం చేస్తున్న సులోచన యక్షిని సాధన చేసిన తర్వాత ఏ యక్షిని సాధన చేసినా సరే మేము చెప్పే సంఖ్యకి అనగా పదహారు రోజుల్లోగా ప్రసన్నత చేకూర్చగలవు. దివ్యాత్మ స్వరూపులారా, కాగా ఇప్పుడు మనం ఏదైతే నువ్వుల నూనెతో దీపం వెలిగించే విధానం చెప్పి ఉన్నామో అదే విధానంలో కాటుకను సంగ్రహించిన ఎడల దానినే అంజనముగా మార్చుకునే వెసులుబాటు కూడా ఉంది. అటువంటి విధానాలు ఫోన్ ద్వారా, వాట్సాప్ ద్వారా తెలియజేయబడవు. ప్రత్యక్షంగా ఎవరైతే ప్రియశిష్యులు ఉంటారో వారికి మాత్రమే నేర్పించబడతాయి. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రం చెప్పుకుందాం. మంత్రము: ఓం నమో భగవతే రుద్రాయ తుల తుల మహేశ్వరాయ మహేశ్వరాయ నుజ్వల నుజ్వల విజ్వల విజ్వల మిజ్వల మిజ్వల హర హర యక్షరాజ పూజితే యక్ష కుమారి సులోచనే స్వాహ. ఓం నమో భగవతే రుద్రాయ ఓం నన్న నన్న మహన్న విహెన్న విహెన్న మహేన్న మహేన్న విహెన్న విహన్న మహన్నే హర హర రక్ష రక్ష పూజితే యక్ష కుమారి సులోచనే స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే రుద్రాయ తుల తుల మహేశ్వరాయ మహేశ్వరాయ నుజ్వల నుజ్వల విజ్వల విజ్వల మిజ్వల మిజ్వల హర హర యక్షరాజ పూజితే యక్ష కుమారి సులోచనే స్వాహ. ఓం నమో భగవతే రుద్రాయ ఓం నన్న నన్న మహన్న విహెన్న విహెన్న మహేన్న మహేన్న విహెన్న విహన్న మహన్నే హర హర రక్ష రక్ష పూజితే యక్ష కుమారి సులోచనే స్వాహ. మంత్రం మరోసారి. ఓం నమో భగవతే రుద్రాయ తుల తుల మహేశ్వరాయ మహేశ్వరాయ నుజ్వల నుజ్వల విజ్వల విజ్వల మిజ్వల మిజ్వల హర హర యక్షరాజ పూజితే యక్ష కుమారి సులోచనే స్వాహ. ఓం నమో భగవతే రుద్రాయ ఓం నన్న నన్న మహన్న విహెన్న విహెన్న మహేన్న మహేన్న విహెన్న విహన్న మహన్నే హర హర రక్ష రక్ష పూజితే యక్ష కుమారి సులోచనే స్వాహ. దివ్యాత్మ స్వరూపులారా, వాచక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి. ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకుండా యక్షిణులు, మహాశక్తులు, యోగినులు వాటితో సంపర్కము లేక వాటితో వ్యవహారము చాలా ప్రమాదకరమని చెప్పుకోవచ్చు. కానీ నేర్చుకున్న వారికి, నేర్పరులకు, సాధకులకు అది సులభము, సాధ్యము. కాబట్టి పాముతో చెలగాటము, అగ్నితో చెలగాటము ఎలాగైతే ప్రమాదకరము వీరితో కూడా అలానే ఉంటుంది. వాహనం అధిరోహిస్తే మనకు ప్రమాదం, గాని వాహనం అధిరోహిస్తే వేగంగా చేరుకుంటాం. ఎలాగైతే మన ఆవశ్యకతలను అనుసరించి వాహనములను వినియోగిస్తున్నాము, ఈ యక్షిణులు, యోగినులు, పిశాచినులు కూడా అలానే వాడుకోవాలి తప్ప ఎటువంటి పరిస్థితిలో కూడా చులకనగా చూడడం లేక హేళనగా ఉండడం, అవహేళన కావడం అన్నది చాలా ప్రమాదకరం. ఇవన్నీ అర్థం చేసుకొని సాధనలు చేస్తూ ముందుకు పోతే మీకు ప్రతిదీ సిద్ధింపబడుతుంది. కాగా ఒకసారి మనం ప్రయత్నించిన తర్వాత ఒకవేళ దానిలో ఎటువంటి నిదర్శనములు మనకు కనబడకపోతే మన గురువు వద్దకు వెళ్ళి కొన్ని రోజులు సాధనలు నేర్చుకొని తర్వాత మనం పరిపూర్ణంగా చేయవలసి ఉంటుంది. ఉన్నాయి మనకి తప్పనిసరి అనుగ్రహిస్తాయి, దీనిలో ఎటువంటి సందేహం లేదు. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి, చేసి తగ్గ ఫలితం ఉంటుంది. ఎనలేని ఆనందములతో మనోవాంఛ పరిష్కార సంతృప్తితో మెలగాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోనూ భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన యొక్క ఆచారాలలో ఉండే గొప్పతనాన్ని వెలుగెత్తి చాటేందుకు మీరు కూడా తమ వంతుగా కృషి చేయాలని కోరుతూ మీరు ఈ సాధనలు చేసి ఆ దేవత యొక్క ప్రసన్నతలు పొంది ఫలితం ప్రత్యక్షంగా చూడాలనుకునే వాళ్ళు ఈ సాధనకు ఆవశ్యకత కలిగిన మోహిని తిలకములు, యక్షిని గుళికలు, యక్షిని కవచములు, అష్టదిగ్బంధన యంత్రములు పెట్టుకుని చేయడం వలన విశేషమైన ఫలితములు ఇవ్వగలవు. అవి మీకు అందించేందుకు రత్నశ్రీ మీ ప్రాంతమందే మీకు అందుబాటులో ఉండేందుకు తమ వంతుగా కృషి చేస్తుంది. దానిలో భాగంగా హైదరాబాద్ లో మూడు నంబర్లు ఇవ్వబడి ఉన్నాయి, వారిని సంప్రదించండి. హైదరాబాద్ లో రాజలక్ష్మి, శ్రీకాంత్, సీతారాం అడ్వకేట్ ఫోన్ నెంబర్లు ఇవ్వబడి ఉన్నాయి. అదే ప్రకారంగా ఒంగోలు అంబిక, కాకినాడ రాఘవాచారి, విజయవాడ చంద్రశేఖర్, అన్నవరం హరికృష్ణ. మీ ఆవశ్యకతను అనుసరించి వీరిని సంప్రదించగలరు. ప్రతి విషయంలో మా వంతుగా శక్తి వంచన లేకుండా కృషి చేస్తూ మీ సాధనలకు మా వంతుగా సహాయం అందించాలని, ప్రతివారు సాధకులుగా మారి శక్తులను పెంపొందించుకోవాలని నిరంతరం కోరుతూ మీ సాధనలకు కావలసిన యజ్ఞ యాగాదులు, యంత్రాది విధులు అందిస్తూ నిరంతరం మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.